Welcome to rasports. నేను మీ రమేష్ని. S R H one seventy three for all out, Mumbai Indians one seventy four for only three wickets. Accept super ఆడారు ఈరోజు ముంబై ఇండియన్స్. బౌలింగ్లో కానీ అటు బ్యాటింగ్లో కానీ ఫీల్డింగ్లో కానీ చాలా బాగా ఆడిందని చెప్పేసేయాలి. ఎక్స్పెషల్లీ ఈరోజు సూర్యకుమార్ యాదవ్, ఆహా what a batting. Fifty one fifty one బాల్స్లో one not two runs వేసి తను సెకండ్ సెంచరీ చేశాడని మనం చెప్పొచ్చు. చాలా చాలా సూపర్గా ఆడాడు, మంచిగా ఆడాడు. వరల్డ్ కప్కు వెళ్ళే టీంలో సూర్యకుమార్ ఇప్పుడు ఉన్నాడు కాబట్టి ఈ యొక్క స్కోరు తనకి ధైర్యాన్ని, తనని పర్ఫార్మెన్స్ని కాస్త కాన్ఫిడెన్స్ లెవెల్ పెంచుతుందని మనం ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకనంటే చాలా రోజుల తర్వాత సూర్యకుమార్ యాదవ్ సెంచరీ సాధించాడు. మంచిగానే కన్సిస్టెంట్గానే ముంబై ఇండియన్స్ తరపున బ్యాటింగ్ చేస్తున్నాడు, రాణిస్తున్నాడు. Very good, nice. తను ప్రతి మ్యాచ్లో తన పర్ఫార్మెన్స్ని కాస్తంత మంచి మెరుగుపరుచుకుంటూ వస్తున్నాడు. చాలా బాగా ఆడాడు కూడా. At the same time bowling department కూడా ఈరోజు ముంబై ఇండియన్స్ పీయూష్ చావ్లానేమో మూడు వికెట్లు తీశాడు, హార్దిక్ పాండ్యా కూడా మూడు వికెట్లు తీశాడు. సో ఓవరాల్గా చూసుకుంటే ముంబై ఇండియన్స్ ఈరోజు చాలా అద్భుతంగా మంచిగా ఆడిందని చెప్పేసేయాలి. అదే సేమ్ మళ్ళీ ఫస్ట్ బ్యాట్ ఫస్ట్ ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేసిన srh కాస్తంత ఈరోజు తడబడిందని చెప్పేసేయాలి. ఒక హెడ్ ఒక్కడే, ట్రావెన్స్ హెడ్ ఒక్కడే తను మంచి ఆటను ఈరోజు చూపించాడు. ఓపెనర్గా ఫార్టీ త్రీ రన్స్ సంథింగ్ ఏమో కొట్టాడు ఆయన. మిగతా వాళ్ళందరూ చాలా తొందరగా సింగిల్ డిజిట్కి అవుట్ అయిపోతూ పెవిలియన్ బాట పట్టారు కాబట్టి srh వన్ సెవెంటీ త్రీ రన్స్కే ఆల్ అవుట్ అయింది. అసలు ఒకానొక దశలో అసలు srh ఇంత కూడా స్కోర్ కొట్టదనుకున్నాను, కానీ ప్యాట్ కమిన్స్ వచ్చేసి కాస్తంత లాస్ట్ టూ ఓవర్స్లో తను మంచిగా ఆ బౌండరీ బౌండరీ లైన్ దాటించి సిక్స్ కొట్టేసి ఆ రెండు మూడు ఓవర్లలో మంచి స్కోరును ఇరవై ఐదు బాళ్ళలో something thirty seven runs thirty six runs ఏమో వీళ్ళు చేశారు. చాలా బాగా ఆడి అక్కడ వరకన్నా తీసుకొచ్చారు. ఒక గౌరవప్రదమైన స్కోర్ను చేశారు. లేకపోతే వన్ ఫిఫ్టీ ఫైవ్ లోపే వీళ్ళు అవుట్ అయి ఉండేవాళ్ళు, కానీ వన్ సెవెంటీ త్రీ వరకు తీసుకొచ్చారంటే మంచిగా ఆడారు. అయితే కొన్ని సందర్భాలలో టీ ట్వంటీ ఇలాగనే ఉంటుంది. టీ ట్వంటీలో ఒక్కొక్కసారి మనం బ్యాట్స్మెన్ కానీ బౌలర్స్ కానీ తన వాళ్ళ లెంత్ ఒకటి ఉంటుంది అన్నట్టు. అంటే మీన్స్ బ్యాట్స్మెన్కి బాల్ ఎక్కడ పడుతుంది, ఆ షార్ట్ పిచ్చా, గుడ్ లెంత్, ఓవర్ పిచ్చా, ఏ బాల్ పడుతుందని ఒక ఒక కన్సిస్టెంట్గా బ్యాట్స్మెన్ అనలైజ్ చేయగలిగితే ఒక రెండు మూడు ఓవర్లు మిగతా నుంచి వెళ్ళి తను పికప్ అయిపోయి పరుగులు సాధించవచ్చు. అలాగే at the same time bowler కూడా ఆ ఛాన్స్ ఉంటుంది. బౌలర్కి ఒక్కొక్కసారి గుడ్ లెంత్లో బాల్ వేస్తే తనకు అర్థమైపోతున్నాడు, అంటే ఈ బాల్స్ వేస్తే బ్యాట్స్మెన్ కాస్తంత కష్టంగా ఆడుతున్నాడు, లేకపోతే క్యాచ్లో దొరికిపోతాడు, సంథింగ్ అవుట్ అవుతాడు, లేకపోతే ప్యాడ్కి తట్టుకుంటుంది అని చెప్పేసి ఒక బౌలర్కి ఒక బౌలింగ్ వేసి ఒక లెంత్ లైన్ అండ్ లెంత్ తెలిసిపోతే బౌలర్ కూడా బ్యాట్స్మెన్ చాలా ఇబ్బంది పెట్టే ఛాన్స్ ఉంటుందని మనకు అందరికీ తెలిసిన విషయం. కానీ ఆ ఆ లెంత్ అనేది దొరకాలి బౌలర్కి. ఈరోజు ఇది మన ముంబై ఇండియన్స్ బౌలర్స్కి దొరికిందని చెప్పి అసలు ఎస్పెషల్లీ హార్దిక్ పాండ్యాకి ఈరోజు కాస్తంత శుభదినం, అంటే కొంచెం కాస్తంత సంతోషంగా నవ్వుకునే రోజు అని చెప్పేసి. ఎందుకని అంటే తను ఈరోజు కాస్త మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చాడు.
మూడు వికెట్లు తీశాడు. ఎస్ఆర్హెచ్కు బ్యాటింగ్ ఆడినను కొలాప్స్ చేశాడంటే వన్ ఆఫ్ the role, అంటే ఒక రోలు హార్దిక్ పాండేది ఉంది. అలాగే బ్యాటింగ్ ఆర్డర్లో కూడా బ్యాటింగ్ ముంబై ఇండియన్స్ మంచిగానే ఫస్ట్ రోహిత్ శర్మ అండ్ ఇషాన్ కిషన్ వాళ్ళిద్దరే మంచిగా ఆడతారు అనుకున్నాం. కానీ ఫస్ట్ మూడు ఓవర్లో ఫస్ట్ మూడు ఓవర్లో మూడు వికెట్స్ పోయినాయి నమన్తో పాటు. ఇక మిగతా వచ్చిన తిలక్ వర్మ అండ్ సూర్యకుమార్ యాదవ్ ఎక్సలెంట్గా ఆడి వాళ్ళే మ్యాచ్ని కంప్లీట్గా ఫినిష్ చేశారు. సూపర్గా ఆడారు. కానీ ముంబై ఇండియన్స్లో ఉన్న ప్రాబ్లము ఏంటి అని అంటే వాళ్ళంతా కోఆర్డినేషన్ ఇలాగా ఫస్ట్ నుంచి వెళ్ళి ఉంటే ముంబై ఇండియన్స్ చాలా బాగుండేది. అది కూడా పైన టేబుల్ పట్టికలో పైన ఉండేది, కనీసం ప్లే ఆఫ్లోనైనా ఉండేది. కానీ వీళ్ళు ఫస్ట్ నుంచి వెళ్ళి టీము సరిగా కుదరక, టీంలో వాళ్ళలో వాళ్ళకు సరిగా పడక, ఒకరినొకరు తిట్టుకోవడము, ఒకరొకరును అంటే ఇష్టపడకపోవడము, అందరు కలిసి రోహిత్ శర్మకు సపోర్ట్ చేయడము, హార్దిక్ పాండ్యాకి సపోర్ట్ చేయకపోవడం అనేది ఇదంతా ముంబై ఇండియన్స్లో గందరగోళంగా తయారైపోయింది లాస్ట్ మ్యాచ్ల నుంచి వెళ్ళి. ఇప్పటికి కూడా ఉండొచ్చు, కానీ ఇప్పుడు కాస్తంత వాళ్ళందరూ సరైన దారిలోకి వచ్చేసి ఇప్పుడు టీం కోసం ఫైట్ చేస్తున్నారని మనం ఈజీగా చెప్పడానికి వీలు ఉంటుంది. అయితే ఏదేమైనా ముంబై ఇండియన్స్ ఈరోజు బాగానే ఆడింది. srh కాస్త తడబడింది. srh ఈ మ్యాచ్ గెలుచుంటే కాస్తంత ఇంకా స్ట్రాంగ్గా సెకండ్ పొజిషన్ థర్డ్ పొజిషన్లో కన్నా వెళ్ళి ఉండేది. కానీ ఇప్పటికి కూడా తను పాయింట్ టేబుల్లో ఫోర్త్ ప్లేస్లోనే ఉంది. చూడాలి రాను రాను ఇంకా మిగతా మ్యాచెస్ కూడా ఉంటాయి కదా, మిగతా మ్యా మ్యాచ్లు కూడా వాళ్ళు కూడా ఎలా ఆడతారు, ఏంటిది వాళ్ళ రన్ రేట్ ఎలా ఉంటుంది, దాన్ని బట్టి పాయింట్ టేబుల్ యొక్క ప్లే ఆఫ్కి మనకు ఎలాంటి అవకాశం వస్తుంది అనేది ఇంకా తర్వాత మ్యాచ్ల్లో తెలుస్తుంది. ఓవరాల్గా ఈరోజు మ్యాచ్ గురించి మనం మాట్లాడుకోగలిగితే ఓవరాల్గా రెండు టీమ్స్ బాగానే ఆడాయి. అందులో ముంబై ఇండియన్స్ కాస్త మంచి పర్ఫార్మెన్స్ చూపించింది. ఆ పర్ఫార్మెన్స్లో ముంబై ఇండియన్స్ ఈరోజు మూడు వికెట్లు రెండు వికెట్లు మూడు వికెట్లు మాత్రమే కోల్పోయి మిగతా స్కోర్ అంతా కొట్టేసి గెలిచిందని చెప్పేసి. At the same time S R H కూడా మంచిగానే కట్టడిగానే బౌలింగ్ చేసింది. కానీ మూడు వికెట్లు తీయగలిగింది. ఇంకొక రెండు మూడు వికెట్లు తీయగలిగితే కాస్త మ్యాచ్ టైట్గా ఉండేది. మ్యాచ్ టైట్గా ఉంటే కాస్త రసవత్తంగా లాస్ట్ టైము కేకేఆర్ లాగా మనకు కూడా కొంత ఆ డైలమా వచ్చేది. కానీ ఇవాళ అలా ఏం జరగలేదు. ఈజీగానే సూర్యకుమార్ యాదవ్ హ్యాండిల్ చేయగలిగాడు. వీర మన తిలక్ వర్మ సూర్యకుమార్ యాదవ్కి కాస్తంత సపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ దీంట్లో ఈ ఇద్దరు కోఆర్డినేషన్లోనే more than one forty three runs వీళ్ళిద్దరూ కొట్టారు థర్డ్ బ్యాటింగ్లో. సూపర్ సూపర్గా ఆడారు. కంగ్రాట్స్ ముంబై ఇండియన్స్. ఇలాగనే ఇంకా మిగతా మ్యాచ్లు కూడా పర్ఫార్మెన్స్ చూపించాలని, ఎందుకనంటే వీళ్ళందరూ మంచి పర్ఫార్మెన్స్ చూపిస్తే రానున్న వరల్డ్ కప్లో వీళ్ళకు కాస్తంత ధైర్యంగా, అంటే మీన్స్ ఆ ఫామ్ కొంచెం బాగుంటుంది కాబట్టి ఆడడానికి ఈజీగా బాగుంటుందని మనం ఆశించవచ్చు. Thank you very much. మీరందరూ rasports చూస్తున్నందుకు. చూడడమే కాదు, దయచేసి దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.